బాపట్లకు చెందిన సాయి ఫనీంద్ర రోడ్డు ప్రమాదానికి గురి కావటం తీవ్ర గాయాల పాలవ్వటంతో సత్తెన్నపల్లి మాజీ ఎమ్మెల్యే భారతి గారు సీఎం గారిని కలిసి సాయం కోరగా వెంటనే మానవత్వంతో స్పందించిన చంద్రబాబు గారు పది లక్షలు మంజూరు చేశారు నేను సిపిఎం పార్టీ ఆ పార్టీ ఆర్గనైజేషన్లో నేను ముందుండేదని అన్నింటిలో నా పేరు పుతుంబాక భారతి అందరికీ తెలిసిందే ఏరియా మొత్తానికి తెలుసు నేను అందుకని పేదలు కాదు ధనికులు కాదు ఎవరికి సమస్య వచ్చినా ఆ సమస్య ఉన్న చోట నేను ఉంటా అంతే ఆ విధంగానే ఈ కేసు తెలిసి కూడా నేను మణిపాల్లో చేర్చారో బాబుని సీరియస్గా ఉంది అని తెలిసి నేను సీఎం గారిని కలిసే ప్రయత్నం చేశాను నాకు మిత్రులు ఇద్దరు ముగ్గురు సహాయం చేశారు ఇక్కడ వారి సహకారంతో నేను సెకండ్ టైం వెళ్ళేటప్పటికే నాకు ఇంటర్వ్యూ ఇచ్చారు నేను చెప్పిన వెంటనే పది లక్షలు చెక్కు రాశారు ఇవాళ చెక్కు తెలియజేశారండి తీసుకోవడానికి నన్నే రమ్మన్నారు నేను వచ్చాను దీన్ని బట్టి నాకు ఏమనిపిస్తుంది అంటే ఇవాళ కొత్తగా ఏర్పడిన ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది చాలా ఆర్థిక విడుదుడుకులను ఎదుర్కొంటుంది ఆ పరిస్థితుల్లో కూడా ఇబ్బందుల్లో కూడా మానవత్వాన్ని నిరూపించుకున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా ఈ సందర్భంలో పది లక్షలు రాసి నేను అడిగిన వెంటనే ఆయన మళ్ళీ ఇంకొక ఆలోచన లేకుండా వెంటనే రాసి చెక్కు తీసుకెళ్ళండి అని నిన్న ఫోన్ చేశారు అందుకని ఈరోజు వచ్చాను నేను వారు స్పందించడానికి నాతో ఉన్నటువంటి మిత్రులు వాళ్ళు కూడా నాతో పాటుగా చాలా కృషి చేశారు కవల రైతు కుటుంబం వెంకటేశ్వరరావు ఆయన పేరు భార్య భర్త తల్లి తండ్రి కూడా కష్టపడి ఆ పిల్లల్ని ఇద్దరిని చదివించుకున్నారు అమ్మాయి అబ్బాయి అని వాళ్ళల్లో అబ్బాయి మళ్ళీ పునర్జన్మే ఈ పునర్జన్మ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టే నేను చెప్పదలుచుకున్నా దాంట్లో లేదు అది ఒకప్పుడు మేము పొలిటికల్గా మిత్రపక్షాలు అండి ఇప్పుడేం కాదు కాకపోయినా కూడా వాస్తవాలనే మాట్లాడుకోవాలి మనం అందుకని ఈ సందర్భంగా ఆయన మానవత్వాన్ని నిరూపించుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు